హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను కాబోలి సెనగల కర్రీ అయితే చేస్తున్నా. దానికి కావలసినవి 2 టమాటాలు, అల్లం వెల్లుల్లి, తర్వాత 2 పచ్చిమిర్చి, తర్వాత 3 ఉల్లిపాయలు అన్నమాట. దీన్ని ముందుగా అయితే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని బాగా కాగిన తర్వాత అందులోన నేను కొంచెం ఆయిల్ ఒక 3 స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. రావడం లేదే, సరే వచ్చిన దానికి సరిపెడదాం. తర్వాత ఇందులోన నేనైతే కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను అన్నమాట. యాడ్ చేసుకుని కొంచెం అయితే బాగా వేపుకోవాలి. మంచిగా చిటపటలాడేంత వరకు నేనైతే దీన్ని వేపుకుంటున్నా. మనం స్లోగా కుక్ చేస్తామన్నమాట. ఇది చిటపటలాడుతుంది కదా, మనం ముందుగానే ఆనియన్స్ అవి కట్ చేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకున్న ముక్కలని ఇందులో అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను యాడ్ చేసుకుంటున్నా. యాడ్ చేసుకొని ఇవి కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా వేగనవసరం లేదండి, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే చాలు. ఇలా అయితే వేగాయి. కొంచెం వేగిన తర్వాత ఇందులోనే టమాటా ముక్కలు యాడ్ చేస్తున్నాను. టమాటా ముక్కలు కూడా కొంచెం అంత, కొంచెం మరీ ఎక్కువ కాదు, కొంచెం వేగిన తర్వాత ఇలా అయితే వేగాలన్నమాట. ఇలా వేగిన తర్వాత అయితే దీన్ని పక్కన దించేసి ఇలా ఫ్యాన్ కిందనైతే నేను చల్లారబెట్టుకుంటున్నా. తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని ఇలా అయితే గ్రైండ్ చేసుకున్నా. తర్వాత మళ్ళీ బాండీ పెట్టుకోవాలి. బాండీ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక 3-4 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నా నేనైతే. తర్వాత ఇది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఇందులో అయితే నేను 2 పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నా అన్నమాట. అది కొంచెం వేగాలన్నమాట. నేను సిమ్లో పెట్టానండి, అందుకే ఇలా వేగడం లేదు. ఇది అటు ఇటు కలుపుతూనే ఉన్నాను, వేగడం లేదు. కొంచెం ఇలా అయితే పెడదాం. ఫైనల్లీ వేగుతుంది. అమ్మయ్య, ఇలా అయితే వేగిందనమాట. ఇలా వేగిన తర్వాత అందులో ముందుగానే నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ ఆ మిశ్రమాన్ని ఇందులో అయితే వేసుకోవాలి మంచిగా. తర్వాత బఠానీ కూడా యాడ్ చేసానండి. అందులో కారం కూడా వేసేసాను. కారం తర్వాత అందులో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని కొంచెం మూత అయితే పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత అయితే ఉప్పు వేసుకుంటున్నా.
అయితే
తర్వాత మంచిగా ఉడికించుకొని దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఒక 30 మినిట్స్ అయితే నేను ఉడికించుకున్నా. తర్వాత ఇది ఇలా ఉడుకుతుంది కదా, దీన్ని గార్నిష్ చేద్దామా మంచిగా. మా గార్డెన్లో మంచిగా అయితే నేను పుదీనా వేసాను. అక్కడి నుంచి అయితే నేను పుదీనా ఆకులు తుంచుకుంటున్నాను. మంచిగా పెరిగింది కదా, నేనే వేసా కష్టపడి. తర్వాత దీన్ని మనం తుంచుకొని చూసారు ఎంత చక్కగా వచ్చిందో మా పుదీనా. తర్వాత దీన్ని మంచిగా క్లీన్ చేసుకొని మన కర్రీలో అయితే వేయడానికి రెడీ అయిపోయింది.
కర్రీ అయితే
చూసారా, పైన ఆకులు అయితే చక్కగా వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు చూసారా కర్రీ ఎంత చక్కగా ఉందో, వావ్ కదా.
అయిపోయింది.
అందులో ఇప్పుడు పుదీనా వేసుకోవాలి.
అయిపోయింది.
చాలా చక్కగా వేసుకున్నాను అనమాట. అది దగ్గరకు అయ్యేంత వరకు కొంచెం మళ్ళీ మూత పెట్టుకున్నాను.
వేసేసుకుని మంచిగా.
ఫైనల్లీ ఇలా అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది.